కోత కోసి కుప్పనూర్చేవాడు రైతన్న. మాటల కోతలు కోసి కర్షకుల్ని అప్పుల్లో ముంచేవాడు జగనన్న. దేశానికే అన్నం పెట్టేవాడు రైతన్న. అలాంటి రైతులకే సున్నం పెట్టేవాడు మన జగనన్న. ఐదేళ్లలో ఉత్తుత్తి బటన్లు, రాయితీల ఎత్తివేతలతో అన్నదాతల కడుపు కొట్టారు జగన్. ఒక్కో రైతు కుటుంబానికి 50,000 ఇస్తామని చెప్పి గద్దెనెక్కాక 37,500 రూపాయలతో సరిపెట్టారు. కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ నిధి సొమ్మును తానే ఇస్తున్నట్లు ఉత్తుత్తి బటన్లు నొక్కారు. రైతు భరోసా పథకం డబ్బుతో 9,830 కోట్ల రూపాయలు ఎగ్గొట్టారు.
మన రాష్ట్రంలో పక్కన పెడితే మిగిలిన 27 రాష్ట్రాల్లో కూడా ఎక్కడా జరగని విధంగా రైతుకు ఇంతగా తోడుగా ఉన్న ప్రభుత్వం బహుశా దేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదు.
రైతు భరోసాపై ఇది జగనన్న బాకా. దేశం దాకా ఎందుకు, పొరుగుననున్న తెలంగాణనే తీసుకుందాం. అక్కడ రైతు బంధు కింద ఎకరాకు ఏడాదికి 10,000 రూపాయలిస్తున్నారు. 5 ఎకరాల రైతుకు ఏడాదికి 50,000 చొప్పున ఐదేళ్లలో ఏకంగా 2.5 లక్షలు అందించారు. కానీ మన రాష్ట్రంలో రైతు భరోసా కింద ఒక్కో రైతు కుటుంబానికి వైకాపా సర్కారు ఇచ్చింది ఏడాదికి 7,500 రూపాయలు మాత్రమే. 5 ఎకరాలున్నా అంతే. అంటే ఐదేళ్లలో AP రైతులకు అందింది 37,500 రూపాయలు మాత్రమే. జగన్ పచ్చి అబద్ధాలకు ఇంతకు మించిన ఉదాహరణ ఏముంటుంది?
ఈ దొంగతనంగా చేసిన మాటలకి రైతులు నష్టపోయి ఆయన వల్లనే మేము చాలా ఇదైపోయామండి. ఆయన చేస్తానని ఆ మాటలో ఒప్పుకుని అసలు అది చేయలేకపోయాం.
ఇస్తున్న అరకొర రైతు భరోసాలోనూ జగన్ది మోసమే.
నా పాదయాత్రకు మొదలు కాకముందు చెప్పిన మాట ఒక్కసారి ప్లే చేయమని కోరుతా ఉన్నాను.
ఏటా 12,500 రూపాయలు ఒకేసారి ఈ మొత్తాన్ని మే నెలలో ఇస్తాము అని చెప్పి కూడా చెప్తా ఉన్నాను.
ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి రైతుకి 12,500 చొప్పున నేను అందిస్తాను, 50,000 రూపాయలు పంట వేసే ముందలే నేను ఇస్తాను, నువ్వు ఆ డబ్బులతోనే పంట వేసుకో, నీకు నేను భరోసా ఉన్నాను అని చెప్పి మాయ మాటలు చెప్పి నమ్మించి ఇచ్చాడు. ఆయన ఇచ్చింది ఇప్పుడు 37,500 రూపాయలు. అంటే 12,500 రూపాయలు ఆయన ప్రజలకి, రైతులకి ఎగ్గొట్టేశాడు. ఆయన ఇస్తానని భరోసా ఉందా? భరోసా లేనట్ట?
వైకాపా మేనిఫెస్టో ప్రకారం జగన్ ఏటా ఒక్కో రైతుకు ఇవ్వాల్సింది 10,000, కానీ ఇచ్చింది 7,500 రూపాయలు మాత్రమే. పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 3 విడతలుగా ఇస్తున్న 6,000 రూపాయల సొమ్మును జగన్ తన ఖాతాలో కలిపేసుకుని ఒక్కో రైతు కుటుంబానికి 13,500 ఇస్తున్నామంటూ కలరింగ్ ఇస్తున్నారు. అంటే 9,830 కోట్ల రూపాయలను రైతులకు ఎగ్గొట్టారు. అది కూడా చాలా మందికి ఇవ్వలేదు. కేంద్రం విడుదల చేసే ముందు రోజే రాష్ట్రంలో సభ పెట్టి ఉత్తుత్తి బటన్ నొక్కుతూ రైతుల్ని మభ్యపెడుతున్నారు జగన్.
ఈ సంవత్సరం కూలి పడలేదండి. కేంద్ర గవర్నమెంట్ పడ్డాయి.
ఈ మటుకి ఒక కూలి పడల. వాళ్ళు ఏం సమాధానం చెబుతారు, పడితే తీసుకుని లేకపోతే లేదంటున్నారు. మా ఆడవాళ్ళకి నాకు ఇద్దరికి ఉంది, ఒక పేరుకే వస్తున్నాయి, కుటుంబానికి ఒకళ్ళకే అని అన్నారు. మోసం చేసినట్టేగా.
బటన్ అనేది పక్కా మోసం అండి.
రైతు భరోసా దేనికి రావట్లేదు, మరి ఎవరు చెప్పట్లేదు, ఎవరు మాకు. ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి మేము చేసాము అంటున్నారు, మా పొలానికి లేదంటున్నారు రైతు భరోసా. చంద్రబాబు నాయుడు హయాంలో ఇచ్చారు కొద్ది గొప్ప, 6,000 5,000 ఇచ్చారు. ఇప్పుడు ఈ హయాంలో ఏది లేదు.
ఫస్ట్ 2 సంవత్సరాలు కరెక్ట్గానే వేసాడండి. తర్వాత నుంచి అతను ఏదో బటన్ నొక్కుతానంటమే కానీ ఎప్పుడు సక్రమంగా పడతాను. ఈ సంవత్సరం అసలు ఇంతవరకు పడలేదండి. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ డబ్బులు పడ్డాయి కానీ స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇంతవరకు కూడా అందరు రైతులకు పడలేదండి.
మాకు 2000 కింద పడింది. ఇప్పుడు మాకు అక్కడి నుంచి మాకు పడలేదు. మోడీ మాత్రం పడింది 2000 చొప్పున కాడకి. జగన్మోహన్ గారు మాకేం న్యాయం ఏం చేయలేరు రైతులకి.
కౌలు రైతులైతే జగన్ జమానాలో ఆ 7,500 ఆర్థిక సాయానికి నోచుకోక అప్పుల్లో కూరుకుపోయారు.
నాకు పొలం లేదండి అసలు. నేను కౌలు చేసుకుంటాను ఒక 5 ఎకరాలు. ఏ పెన్షన్ కానీ ఏమి ఒక్క రూపాయి రాదు నాకు. గవర్నమెంట్ తాలూకా ఒక్క రూపాయి నాకు ఏది రాదు. కౌలు రైతు కార్డు మనం పోయి అడిగామనుకో, భయంగా ఉండి వాళ్ళు ఎవరో కార్డు, వాళ్ళు సంతకం పెట్టి కార్డు ఇస్తే పర్లే, వాళ్ళు ఎవరు ఇక మనం కూడా వదిలేసి ఊరుకున్నాం, మనం పట్టించుకోవట్లేక. నువ్వు ఎంతసేపు బయట వడ్డీ తెచ్చుకొని చేసుకోవటమే కానీ మా ఈ గవర్నమెంట్ తాలూకు కానీ దేని గురించి ఒక్క రూపాయి రాదండి.
కౌలు రైతు కార్డు లేకపోవడం వల్ల నాకు రైతు భరోసా రాలేదు, పంట నష్టం బీమా రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక రైతుకి సబ్సిడీ విత్తనాలు లేవు. ఈ ఉండ పురుగు మందులేమో అంతకుముందు 300 నుంచి 400 ఉండే ఆర్తిని ప్యాకెట్లు కూడా 700 800కి వెళ్ళిపోయినాయి.
రైతులకయ్యే మొత్తం పెట్టుబడి ఖర్చులో 80% వైకాపా సర్కార్ భరిస్తోందని జగన్ డప్పేసుకుంటున్నారు. 7,500తో ఎన్నెకరాలు సాగవుతుందో జగన్కు తెలుసా? ఆ లెక్కలు, రైతు కష్టాలు తెలిస్తే తుపాను వల్ల దెబ్బతిన్న పంటలు పరిశీలనకు కార్పెట్లు వేసుకుని వెళ్లేవారా? గత ప్రభుత్వాల నుంచి వర్తిస్తున్న రాయితీ పథకాలన్నీ ఎత్తేసి రైతులకు తీరని ద్రోహం చేశారు జగన్. తెలుగుదేశం ప్రభుత్వం వ్యక్తిగత యాంత్రీకరణ కింద టార్పాలిన్లు, పిచికారీ యంత్రాలు, ఇతర వ్యవసాయ ఉపకరణాలను రాయితీపై ఇచ్చారు. జగన్కు అవి ఇవ్వడానికి మనసొప్పలేదు. వర్షాలు, వరదల సమయంలో కనీసం రైతులకు టార్పాలిన్లు ఇవ్వకుండా కళ్లు మూసుకుంది. గతంలో అమలైన సున్నా వడ్డీ, పావలా వడ్డీ పథకాల్లోనూ కోతలు పెట్టారు జగన్.
మొన్న మునిగిపోయినాయి. ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మినిస్టర్ కానీ, ఏ సీఎం కానీ కనీసం చూడటానికి కూడా రాలేదు. ఆత్మహత్యలు చేసుకుని రైతులు పోతుంటే రైతులకి దారి తెన్ను లేదు. రైతే రాజు అని చెప్తున్నాడు, మాటలు చేతల్లో లేదు.
2014లో చంద్రబాబు 50,000 రూపాయల్లోపు పంట రుణాల్ని ఏకకాలంలో మాఫీ చేశారు. 2,23,000 మంది ఉద్యాన రైతులకు ఎకరాకు 10,000 చొప్పున ఒకేసారి 50,000 రుణాల్ని రద్దు చేశారు. దీనికి 385 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అన్నదాత సుఖీభవ కింద 2018-19 ఆర్థిక సంవత్సరంలో 2,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేశారు.
ఇవన్నీ మీరు ఎందుకు ఇవ్వడం లేదని జగన్ అడిగితే ఆయన రైతు భరోసా కేంద్రాల గురించి బాకా ఊదుతున్నారు. చాలా చోట్ల ఆర్బీకేలకు భవనాలు లేవు, మౌలిక వసతులు లేవు. 7,000 మందికి పైగా సిబ్బంది కొరత ఉంది. రైతులకు సలహాలు సూచనలు ఇవ్వాల్సిన ఆర్బీకే సిబ్బందితో ఎరువులు, విత్తనాలు, పురుగుమందులు అమ్మిస్తున్నారు. రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని మొక్కుబడిగా అమలు చేశారు. పావలా వడ్డీ పథకానికి ఎగనామం పెట్టేశారు. గతంలో 3 లక్షల రూపాయల వరకు తీసుకునే పంట రుణాలపై పావలా వడ్డీ పథకాన్ని అమలు చేసేవారు. జగన్ పుణ్యమా అని అది ఎత్తిపోయింది. గతంలో పంట రుణాలు ఏడాదిలోగా చెల్లిస్తే వెంటనే సున్నా వడ్డీ అమలయ్యేది. వైకాపా ఏలుబడిలో రైతుల నుంచి ముందే వడ్డీ మొత్తాన్ని ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. తర్వాత ఎప్పటికో బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు.